అట్లాగే మన కాలనీలో ఉన్నటువంటి ఇండ్లు కానీ, రోడ్లు కానీ, నీళ్లు కానీ మరి ఇవన్నీ కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మనం చెప్పడం కాదు, 1 of 70 అంటే 170 జీవో ప్రకారము, చట్ట ప్రకారము చెంచులకు ఖచ్చితంగా రోడ్లు వేయాలి, నీళ్ళు వేయాలి, వాళ్ళకు ఇండ్లు వేయాలి అని చట్టం చెప్తుంది, మనం చెప్పడం కాదు. కానీ ఆ చట్ట ప్రకారమే మాకు ఇవ్వండి అని చెప్పి మనం రేపు 9వ తారీఖు అడుగుదాం. కాబట్టి మీరు అందరూ 9వ తారీఖు ఇక్కడే ఏదైనా అందుబాటులో మనం భోజనం చేయించుకుందాం. మేమే సప్లై చేస్తాం భోజనం గుడక మన సంఘం తరపునే. ఎవడు అధికారి వేయాల్సిన అవసరం లే. అధికారి మనకేం చేయాలా, మన సమస్య పరిష్కారం చేయని చెప్పి నిలదీద్దాం. అవసరమైతే ఎమ్మెల్యే దగ్గర కూడా ఒక అర్జీ రాసుకుని పోయి ఎమ్మెల్యేకి ఇచ్చేద్దాం. మాకు జరుగుతున్న పరిస్థితి ఇది, మాకు ఆ భూములు కావాలా, ఇక్కడ ఇళ్ళకు రోడ్లు కావాలా, మాకు ఇక్కడ ఎమ్మెల్యే గృహాలు నిర్మించాలా. ఎందుకంటే గృహాలు నిర్మించి మేము సొంతంగా కట్టుకునే స్తోమత మాకు లేదు కాబట్టి మీరే నిర్మాణం చేసి మాకు తాళం చేతులు ఇవ్వండి. ఆ రకంగా మాట్లాడదాము. మీరందరూ ఐక్యమత్యంగా ఉండండి. ఇలాంటి గొడవలు కొట్లాటలు అనేది సహజమే, కానీ ఎందుకంటే గొడవ అనేది తాగుతూ వస్తుంది, తాగపోతే రాదు. సాధ్యమైనంత వరకు మనం కూడా పిల్లలు, మన పిల్లలు కూడా మనం బడి పంపించాలా, వాళ్ళ కూడా అక్షరాస్యత చేసి వాళ్ళ కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రశ్నించే గొంతుకలా తయారు కావాలి. మనకున్న హక్కులు మాకున్న ఎందుకంటే పేరు మీది, ఊరు ఒకటి. ఎందుకంటే కొందరు మీరేమో చెంచులు, కానీ వేరే వాళ్ళు మన అమ్మాయిలతో లింక్ పెట్టుకొని ఇతరులు ఎంటర్ అయ్యి ఆ లోన్లు మంచి చెడ్డ తింటున్నారు. ఇలాంటివి మాత్రం ఖండించాలి మనం అందరం కలిసి. దానికి మేము కూడా సపోర్ట్ ఉంటాం. ఎందుకంటే మీరు అడవి బిడ్డలు, మీ రక్షణ కోసమే మా అఖిల భారత రైతు కూలీ సంఘం పనిచేస్తుంది. రేపు రాబోయే రోజుల్లో మీరందరూ ఐకమత్యంగా ఉండండి. రేపు 9వ వరకు మనం ఈ కార్యక్రమం విజయవంతం చేసుకుందాం. ఏమన్నా? వర్ధిల్లాలి చెంచు గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి చెంచు గిరిజనుల ఐక్యత, చెంచుల ఐక్యత, చెంచుల ఐక్యత, పంచాలి పెద్ద పుల్లమ్మ చెరువు భూములను, పంచాలి పెద్ద పుల్లమ్మ చెరువు భూములను, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, కల్పించాలి చెంచులకు ఇళ్లను, కల్పించాలి చెంచులకు ఇళ్లను, కల్పించాలి చెంచులకు ఇళ్లను, రోడ్లను కల్పించాలి మౌలిక సదుపాయాలను, కల్పించాలి మౌలిక సదుపాయాలను, చెంచుల ఐక్యత అనాలా మీరు?
వర్ధిల్లాలి. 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 పంచాలి. పంచాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కల్పించాలి. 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 వర్ధిల్లాలి.
చెంచుల ఐక్యత, చెంచుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అయిపోయిందా?